మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
పుష్ప 2 టీం మరో టీజర్ని రెడీ చేస్తోంది. మొదటి టీజర్లా కాకుండా చాలా పాత్రల్ని ఇందులో పరిచయం చేయబోతున్నారట. ఇక మే సెకండ్ వీక్ నుంచి ప్రతి 2 వారాలకు పాటని లాంచ్ చేసేలా రంగం సిద్ధం చేసింది పుష్ప 2 team. Bollywood heroine Alia Bhatt Times magazine చోటు దక్కించుకుంది. హాలీవుడ్ మూవీ హార్ట్ ఆఫ్ స్టోన్లో నటించిన తను ప్రపంచవ్యాప్తంగా టాప్ అనిపించుకున్న 100 మందిలో ఆలియా చేరిపోయింది. టాప్ మ్యాగజైన్ టాప్ 100 లిస్టులో చేరిన ఒకే ఒక్క నటిగా ఈ ఏడాది రికార్డు క్రియేట్ చేస్తోంది. మంచు విష్ణు కన్నప్పగా చేస్తున్న ప్రయోగంలో పాన్ ఇండియా స్టార్ల జోరు పెరిగింది. ఇప్పటికే ప్రభాస్, అక్షయ్ కుమార్, నయనతార, మోహన్ లాల్ ఇలా చాలా మంది ఈ ప్రాజెక్టులో గెస్ట్ రోల్ వేస్తున్నారు. ఇక కాజల్ అగర్వాల్ కూడా ఇందులో ఒకరిగా జాయిన్ అవుతున్నట్టు తెలుస్తోంది. మిస్టర్ బచ్చన్ మూవీతో రెడీ అవుతున్నాడు మాస్ మహారాజా రవితేజ. హిందీలో హిట్ అయిన రైడ్ కి రీమేక్ గా తెరకెక్కుతున్న ఈ సినిమా తాలూకు 30 రోజుల లాంగ్ స్కెడ్యూల్ పూర్తి చేసింది. హైదరాబాద్ లో లాస్ట్ స్కెడ్యూల్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ చియాన్ విక్రమ్ తంగలాన్ గా రాబోతున్నాడు. ఆ తర్వాత మరో ప్రయోగానికి సిద్ధమయ్యాడు. తన కొత్త మూవీ వీరధర సూరంలో సూర్య గెస్ట్ రోల్ వేస్తున్నాడని తెలుస్తోంది. యంగ్ హీరో తేజ సజ్జా మిరాయ్ అంటూ ప్రయోగం చేశాడు. హనుమాన్ హిట్ తర్వాత మిరాయ్ అంటూ సరికొత్త కాన్సెప్ట్ తో దండెత్తబోతున్నాడు. ఫిల్మ్ టీమ్ లాంచ్ చేసిన గ్లిమ్స్ పాన్ ఇండియా లెవెల్లో అందరి అటెన్షన్ లాక్కుంటోంది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కొత్త సినిమా హాట్ టాపిక్ అయింది. కిష్కిందపురిగా తెరకెక్కబోతున్న ఈ సినిమా రామాయణం నుంచి ప్రేరణ పొందిన ఓ ఫిక్షన్ స్టోరీ అని తెలుస్తోంది. ఇక ఈ మూవీలో గ్రాఫిక్స్ కే 30 కోట్లు ఖర్చు చేయబోతున్నారని తెలుస్తోంది.